నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ. Chittoor జిల్లా కుప్పం గుడిపల్లి మండలంలోని గుండ్లసాగరం గ్రామంలో పలువురు తెలుగుదేశం పార్టీ నుండి వైసీపీలోకి వైసీపీ నేత మాధవన్ ఆధ్వర్యంలో చేరారు. ఈ సందర్భంగా కుప్పం ఎమ్మెల్సీ కార్యాలయంలో ఎమ్మెల్సీ భరత్ పార్టీలో చేరిన వారికి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరుతున్నట్లు వారు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో కుప్పంలో ఎమ్మెల్యేగా భరత్ను గెలిపించేందుకు కృషి చేస్తామన్నారు. పార్టీలో చేరిన వారిలో మునెప్ప, సింగార్ వేలు, వేలు, రాజా తదితరులు ఉన్నారు.